ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని యొక్క లక్షణమును తెలియజేయుచున్నారు. అంటే సత్శిష్యుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తన అంటూ ఉంటే వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందగలడు, అటువంటి విషయాన్ని తెలియజేయుచున్నారు. ఆయన శిష్య, గురుచరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురమును భద్రాచలమని, గురుమంత్రమే తారకమని గురిగలిగినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర, నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర, గిరిరంగనాయక పురమానాదగియుండు గురిగల్గినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి. ఓ శిష్యుడా, గురు అను పదముల సారము గోదావరి జలము కంటెను, అచల గురుమూర్తి శ్రీరామచంద్రుని కంటెను, గురుడు నివసించడి ప్రదేశమును భద్రాచలము కంటెను, గురుమంత్రము తారక మంత్రము కంటెను అతి పవిత్రము శ్రేష్టమైనవని తలంచి సద్గురుమూర్తియందు లక్ష్యముంచి అతని వలన జనన మరణరహిత పరిపూర్ణ స్థితి నెరింగిన మహానుభావుడున్న ప్రదేశమే శేషాద్రి, బదిరి, శ్రీరంగము మొదలగు సమస్త దివ్యక్షేత్రముల కంటెను గొప్పదియగు పవిత్ర పుణ్యక్షేత్రమై విరాజిల్లును అని అటువంటి నమ్మకముతోటి శిష్యుడు ఈ విధంగా ఈ పుణ్యక్షేత్రాలు కానీ లేక ఎటువంటి ఈ మన ప్రపంచములో ఏ అష్టాదశ పురాణములో శ్రీరామచంద్రుడు ఒక మహానుభావుడు అని మనం తలంచే యొక్క ఒక వ్యక్తి కన్నా కానీ ఒక రాముడు కన్నా కానీ గొప్పగా గురువు యొక్క స్థితిని, గురుడు యొక్క నామాన్ని ఆ విధంగా మనం భావించి ఎవరైతే సత్శిష్యుడు ఉన్నాడో ఆ శిష్యుడు ఇటువంటి భావనతోటి, అంటే ఈ గురువు అను పదము అంటే సారము గోదావరి జలము. మనం గోదావరి జలాన్ని ఎంతో పవిత్రంగా మనం భావించుతూ ఉంటాము అన్నమాట. ఎందుకు గోదావరి జలాన్ని పవిత్రంగా భావించుతూ ఉంటాము అంటే అది జీవనది. ఇప్పుడు ఆ జీవనది యొక్క ఆధారంతో మన ఎంత మట్టికైతే ఆ నది ప్రవాహం అనేది పారుతూ ఉంటుందో అంత మట్టికి ఆ చుట్టుపక్కల దానికి అందుబాటులో ఉన్న ప్రదేశమంతా కూడా సస్యశ్యామలంగా ఎన్నో జీవరాశులకి, మనకి కాక ఇంకా ఎన్నో జీవరాశులకి పంటలు పండేదానికి ఆధారమైన జీవనది. అందువల్ల మనం గోదావరిని ఎంతో పుణ్యనదిగా, పుణ్యస్థానాలు చేయటం కానీ ఆ నీళ్ళని ఎంతో మనం పుణ్యం పుణ్యం చేసినంత ఫలంగా గోదావరిని మనం భావించుకుంటాం. అదేవిధంగా ఇక్కడ గురుపదము అంటే అంతకంటే కూడా ఎక్కువగా మనం ఇక్కడ భావించాలి. ఎందుకు భావించాలి అంటే ఈ జలం అనేది మన జీవన విధానానికి సంబంధించిన ఆహార నిమిత్తమే ఈ గోదావరి జలం కానీ, ఈ కృష్ణానదీ జలం కానీ, ఇంకా గం గంగా, తుంగభద్ర, ఇంకా అనేక మనకు జీవనదులు అనేది ఎన్నో ఉన్నాయి. ఈ నదులు మొత్తం కూడా దేని మట్టికి మనకి ఈ నది యొక్క నీరు మనకి ఈ ప్రవాహం అనేది ఉపయోగపడుద్ది అంటే మనం ఈ శరీరము పుట్టింది లగాయతూ మరణించే మట్టికి ఆహారాన్ని అందించేదానికి సంబంధించి ఆ ఆహార నిమిత్తము పెరిగే ఏ పైరు పంట ఏదైతే ఉన్నదో వాటి కోసము ఈ జీవనదులన్నీ కూడా మనకి ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ గురుపదం అనేది అంతకన్నా కూడా ఉన్నతంగా మరి ఏ విధంగా మనం భావించాలి అంటే, ఈ గురుపదం అనేది అంధకారాన్ని తొలగించేది అని దీని అర్థం. గుకారచ్చ అంధకారో రుకారచ్చ రూపాతీతో అంటే అంధకారాన్ని ఈ ఎప్పుడైతే మనకి ఈ అంధకారము అంటే ఈ జనన మరణాలు అనేది ఏదైతే ఉన్నదో ఇదే నిజము అని భావించే మన జీవన గమనం ఏదైతే ఉన్నదో ఇదే అంధకారం. ఈ రుకారచ్చ రూపాతీతో అంటే రూపానికి అతీతంగా ఏదైతే ఈ జనన మరణాలకి అతీతంగా ఉండి ఏ శాశ్వతమైన పరమాత్మతత్వం అయితే ఉన్నదో ఆ పరమాత్మ యొక్క తత్వరూపకమే ఇక్కడ రూపాతీతం. అంటే రూపానికి అతీతంగా ఉండేదే ఇక్కడ అంధకారాన్ని తొలగించి ఈ రూపానికి అతీతంగా ఉండి ప్రకాశమానంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ గురుస్వరూపము అంటే. మరి మనకి ఈ గంగా జలము లేకపోతే ఈ గోదావరి జలం కంటే మనకి గురువు యొక్క పదాన్ని, గురువు యొక్క స్వరూపాన్ని ఆ విధంగా మిన్నగా ఎందుకు మనం తీసుకోవాలి? ఎందుకు ఇక్కడ సత్శిష్యుడు ఆ విధంగా మిన్నగా ఎందుకు తీసుకుంటాడు అంటే, ఏదైతే ఈ సృష్టి యొక్క రహస్యమైతే ఉన్నదో ఇవన్నీ కూడా ఈ గోదావరి కానీ లేకపోతే ఈ గంగా పుణ్యనదులు కానీ ఈ జీవనదులు మొత్తం కూడా సృష్టింపబడ్డ జీవరాశికి ఉపాధిని ఉపాధిని నిలిపేదానికోసము, ఉపాధి బతికుండేదానికోసము ఆహారాన్ని ఇస్తూ ఉంటాయే కానీ ఈ జీవన్ నది కదిలేదానికి కూడా ఆధారమైన స్వరూపము ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపం. పరమాత్మ యొక్క శక్తి సమర్థత అనేది ఉంటేనే ఈ జీవనది అనేది, ఈ నీళ్ళు అనేది కదలటం కానీ దాంట్లో పంటలు పండించేదానికి సంబంధించిన సారవంతమైన యొక్క సారం ఉండేదానికి ఆస్కారమైన యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము.
అందువల్ల ఈ నదులు ఎంత మట్టికంటే బ్రతికి ఉండేదానికి, జీవరాశికి ఆహారాన్ని అందించేదానికి ఉపయోగపడతాయి. అయితే పరమాత్మ యొక్క స్థితి ఆ నదిని కూడా, నదిలో ఉండ సారాన్ని కూడా, నదిలో ఉండ నీటికి కూడా ఆహారానికి సంబంధించిన సారాన్ని కూడా అందించేదానికి అటువంటి యొక్క స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపం. ఇక అదే కాకుండా ఈ లేనిది ఉన్నట్టుగా ఈ ఏదైతే ఈ ఆకార రూపం ఏదైతే ఉన్నదో ఈ రూపానికి అతీతంగా ఉండేది రూపాతీతమైన స్వరూపము ఈ పరమాత్మ యొక్క స్వరూపము. అంటే రూపానికి అతీతంగా ఉండే యొక్క స్వరూపము పరమాత్మ స్వరూపము. మరి ఈ రూపానికి అతీతంగా ఉండే యొక్క స్వరూపం అంటే ఇప్పుడు మన ఈ శరీరం ఏదైతే ఉన్నదో ఈ శరీరమే మనకే కనపడుతూ ఉన్నది ప్రతి ఒక్కరికి కూడా. అయితే ఈ శరీరాన్ని నడిపించే, కదిలించి నడిపించి దీన్ని సర్వ కార్యకలాపాలు చేయించేలోన ఈ జీవరూపకమై చేతనాశక్తి అంటూ ఒకటి ఉంటేనే ఈ శరీరం అనేది కదలటం కానీ ఇది సర్వకార్యకలాపాలు చేయటం కానీ జరుగుతూ ఉన్నది. కానీ మనకి ఎంత మట్టికి తెలుసు అంటే శరీరం మట్టికే మనకు తెలుసు. నేను నా శరీరము ఎంత అందంగా ఉండాను, నేనెంత ఎత్తుగా ఉండాను, నేను ఎంత లావుగా ఉండాను, నేను నా ఈ ఎంతో గొప్ప ధనవంతుణ్ణి అని ఈ శరీరాన్ని చూసుకొని ఈ శరీరానికి సంబంధించిన భోగభాగ్యాలు లేకపోతే దీనికి సంబంధించిన ఏ గొప్పలైతే ఉండయో ఇంత మట్టికే మనం ఊహించుకొని ఈ శరీరానికి సంబంధించిన ప్రపంచం ఏదైతే ఉందో దాంట్లోనే ఎక్కువలు తక్కువలు ఈ తీరుగా మనం ఊహించుకుంటూ ఈ తీరుగా మనం గడుపు గడుపుతూ ఉంటాము మనకు ఈ జీవన గమనములో. కానీ ఈ శరీరానికి సంబంధించి శరీరము నిలబడాలి, ఈ శరీరము సర్వకార్యకలాపాలు చెయ్యాలి అంటే ఈ శరీరంలోన జీవశక్తి అనేది లేకపోతే ఈ శరీరం అనేది నిలబడేదానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు మనకి ఏ జీవుడైతే ఈ శరీరము నుంచి బయటికి తొలుగుతాడో తొలగిన మరుక్షణం ఈ శరీరం ఏమవుద్ది, శవంగా మారటం అనేది జరుగుద్ది. అప్పుడు ఆ శవంగా మారిన శరీరానికి ఇప్పుడు ఉండ శరీరానికి ఉండ తేడా ఏమిటి?
ఈ శరీరములో కదిలించే జీవశక్తి అనేది ఉన్నది, దాంట్లో కదిలించే జీవశక్తి అనేది తొలగింది. తొలగిన మరుక్షణం ఇదేమవుతుందో, ఇది శవంగా మారిపోతుందన్నమాట. అయితే ఇప్పుడు కూడా ఇది శవరూపకమే. ఏ విధంగా జీవుడు అనేది తొలగితే ఎప్పుడూ కూడా ఇది శవమే. అంటే జీవుడు ఉంటే, చేతన రూపకం ఈ శరీరంలో ఉంటే ఇది కదలటం కానీ మెదలటం కానీ సర్వక్రియలు చేయటం కానీ జరుగుతూ ఉన్నది. అప్పుడు మూలకర్త ఎవరు? ఈ శరీరానికి మూలకర్త ఎవరు అంటే ఈ లోనుండి ఆడించే యొక్క జీవశక్తే లోనకర్త కానీ ఈ శరీరం అనేది కానే కాదు. అయితే మనం ఇప్పుడు దేన్ని భావించుకొని బ్రతుకుతున్నాము లోకములో? ఈ శరీరాన్ని, ఈ శరీరమే నేను అనుకోని భావించి, ఈ శరీరమే నిజం అనుకోని మనం ఈ లోకంలో సంచారం చేస్తూ ఉన్నాము, బ్రతుకుతూ ఉన్నాము అన్నమాట. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా విచారణ చేసి ఈ శరీరానికి అంతర్గతంగా ఉండి దీన్ని కదిలించి నడిపించి సర్వకార్యకలాపాలకు ఆధారమైన యొక్క స్వరూపము కనపడకుండా ఉండి అవ్యక్తంగా ఉండి ఈ శరీరాన్ని నడిపించే యొక్క జీవశక్తి ఉంటేనే ఈ శరీరం అనేది నడుస్తూ ఉన్నది, కదులుతూ ఉన్నది, చూస్తూ ఉన్నది, ఆలోచన చేస్తూ ఉన్నది. మనకు ఈ శరీరం మటుకే తెలుసు కాబట్టి ఇదే నిజము అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ వాస్తవకంగా ఈ కనపడే శరీరానికి కనపడకుండా అవ్యక్తంగా ఉండే యొక్క జీవస్వరూపము, జీవశక్తి అనేది ఉంటేనే ఈ శరీరానికి సర్వ నటనలో చేసేదానికి వీలవుద్ది. కాబట్టి అటువంటి నటనలు చేసే ఈ కనపడే దృశ్య రూపకానికి కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండి సర్వం నటన ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నదో అదే ఈ జీవనదులలో కూడా ఈ నీటిని కదిలించేదానికి కానీ, నీరు కదలాలన్నా కానీ నీటిలో జీవశక్తి ఏ తీరుగా ఈ శరీరంలో ఉన్నదో నీటిలో కూడా ఆ విధంగానే జీవశక్తి అనేది ఉన్నది. ఆ జీవశక్తి అనేది నీటిలో ఉంటేనే అది పైరులకి పంటలకి ఉపయోగపడి ఆ పైరు పంటలకి ఆ తీరుగా జీవాన్ని అందించి అవి మన అభివృద్ధి చెంది అది మన ఆహార రూపకములో తయారవుతూ ఉన్నది అన్నమాట. అందువల్ల ఇక్కడ గురుస్వరూపాన్ని ఈ పవిత్రమైన జలం కంటే కూడా ఎందుకు మనం భావించాలి అంటే, ఈ శరీరంలోన ఏ కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండి ఈ శరీరాలను మొత్తాన్ని కూడా ఏ విధంగా నడుపుతూ ఉన్నాడో ఆ అవ్యక్త రూపకంగా ఉండే యొక్క జీవుడు ఆ గురుడు యొక్క అంశే అక్కడ జీవుడు అంటే. ఇక్కడ గురుడన్నా గురుస్వరూపమన్నా గురుశబ్దమన్నా పరమాత్మ యొక్క స్థితి భగవంతుడన్నా ఒకటే కానీ వ్యత్యాసమంటూ లేనే లేదు. అటువంటి ఆ గురుశబ్దము గురుస్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమే ప్రతి ఒక్క శరీరములో అంతర్గతంగా ఉండి ఈ శరీరాల్ని మొత్తాన్ని కూడా నడుపుతూ సర్వకార్యకలాపాలు నడుపుతూ ఉన్నది. అదే ఈ శరీరాలనే కాదు, ఈ కనపడే దృశ్య ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా, అంటే ఈ పంచభూతాలని మొత్తాన్ని కూడా నడిపించే యొక్క శక్తి ఆ పరమాత్మ యొక్క శక్తే తప్ప వేరే ఇంకొకటి లేనే లేదు. అందువల్ల ఆ పరమాత్మ శక్తికి గురుశబ్దానికి వేరే వ్యత్యాసం లేదు. కాబట్టి ఈ గోదావరి జలం కన్నా కూడా గోదావరి జలాన్ని మనం ఎంతో పవిత్రంగా భావించి ఆ విధంగా మనం ఆ జలాన్ని భావించేటప్పుడు ఈ గోదావరి జలం కన్నా కూడా ఈ గురు శబ్దానికి, గురువు యొక్క స్వరూపానికి, దైవానికి అంత ప్రాధాన్యత, అంత ఎక్కువగా మనం భక్తి శ్రద్ధలతోటి కొలవాల్సిన అవసరం వచ్చిందనమాట. ఎందుకు కొలవాలంటే ఈ శరీరానికే కాక అన్ని శరీరాలకే, ఈ ప్రపంచాన్ని మొత్తానికి కూడా భగవంతుని యొక్క స్వరూపమే ఆధారమైన స్వరూపం. భగవంతుని స్వరూపం అంటూ లేకపోతే ఈ స్వరూపాలంటూ ఏమీ లేనే లేవు. అంటే ఏ విధంగా అవ్యక్త రూపకంగా ఉండి ఇప్పుడు అటువంటి అవ్యక్త రూపకంగా ఉండే యొక్క స్వరూపాన్ని మనం ఏ విధంగా కాంచగలుగుతాము అంటే, ఎవరైతే అటువంటి భక్తి శ్రద్ధలు గురువు మీద, అటువంటి భక్తి శ్రద్ధలు గోదావరి జలం కన్నా కూడా ఇంకా పవిత్రమంగా గురు శబ్దానికి ప్రాధాన్యత అంటూ ఇచ్చి ఆ విధంగా అటువంటి భక్తితోటి తను నిరంతరము ఎవరైతే కొలుస్తూ ఉంటాడో, నిరంతరము ఎవరైతే ఆ గురుస్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటాడో, స్మరించుతూ ఉంటాడో, ఆ స్మరించిన యొక్క విషయాన్ని తను కూడా ఒక రూప ఒక రోజుకి ఈ కనపడే ఈ దృశ్యరూపకం అనే శరీరము నేను కాదు, ఆ కనపడకుండా అవ్యక్తంగా ఉండ స్వరూపమే నేను అని ఆ స్వరూపము తానవటం అనేది జరుగుద్ది. ఎటువంటి వాడికి ఆ అంత గోదావరి జలం కన్నా కూడా ఎంత పవిత్రంగా గురువును భావించి ఆ తీరిగా పూజించి అటువంటి భక్తి శ్రద్ధలతో ఉండ యొక్క శిష్యుడు ఎవరైతే ఉంటాడో అటువంటి శిష్యుడే ఇక్కడ ఉత్తమ శిష్యుడు. ఇంకా ఇక్కడ మన శ్రీరాముణ్ణి శ్రీరాముణ్ణి ఒక భగవంతుడిగా మనం ఇక్కడ బయట మన కనపడే శ్రీరాముడి యొక్క చరిత్రను కానీ శ్రీరాముడి యొక్క రూపకాన్ని ఎంతో భగవంతుడిగా భక్తి శ్రద్ధలతోటి మనం కొలుస్తూ ఉంటాం. అటువంటి ఈ గురుస్వరూపాన్ని కూడా అటువంటి భగవంతుని యొక్క స్వరూపంగా తలంచి ఆ విధంగా ఎవరైతే కొలుస్తారో అటువంటి వారే ఈ సృష్టికి మూలమైన పరమాత్మ స్థితికి చేరగలుగుతాడు. అటువంటి వాడే ఉత్తమ శిష్యుడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.